హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం ఇప్పుడు యక్షిణి సాధనలు చెప్పుకుంటూ వస్తున్నాం. ఒక భక్తుని యొక్క కోరిక మేర వామలోచని యక్షిణి గురించి చెప్పాలని Ratnasri మీ ముందుకు వచ్చింది. వామలోచని యక్షిణి అన్నది చాలా రహస్యవంతమైనది, ఎవరికి అంతుపట్టనిది. అయితే ఈ వామలోచనిని మనం ఎక్కడ దర్శిస్తాం? శిల్పాగమ శాస్త్రములందు మందిరములపై శిలలు శిల్పములు చెక్కేటప్పుడు సమ్మోహన మరియు పురుషుని యొక్క సమగ్రత ప్రాముఖ్యతపై బీజము నాటే కామ ప్రేరేపణకు మరియు సత్సంతానము పొందేందుకు కామసూత్ర గ్రంథములందు వచించబడిన కళాఖండములను భారతీయ శృంగార విద్యగా అందిస్తూ వచ్చారు. దానిలో భాగంగా సంతానోత్పత్తి మరియు బీజ ప్రవృత్తి, సత్సంతానము, స్త్రీ యొక్క రొమ్ములను విరిచి చూపించడం వలన పురుషునికి ఉద్రేకం కలిగించి ఆ పురుషుని యొక్క ప్రతిస్పందనలో ఆనందమును అనుభవిస్తున్న స్త్రీమూర్తి యొక్క ప్రతిరూపము విగ్రహంగా చెక్కబడి మనకు శిల్ప ఆగమ శాస్త్రమందు అందించబడుతూ ఉంటుంది. అయితే ఇక్కడ ఈ విద్యను ఎవరు బహిష్కృతం చేశారు అంటే శ్రీకృష్ణుడు శమంతకమణికి వెతికేందుకు వెళ్ళేటప్పుడు జాంబవతిని ఈ వామలోచన యొక్క స్తంభిని శక్తి ద్వారా ఆమెను వశపరుచుకున్నాడని, దాని వలన వారిద్దరికి లైంగిక సంపర్కం ఏర్పడి వారిద్దరు వివాహితులయ్యారని భాగవతం వచిస్తూ వస్తుంది. అయితే ఇది భాగవతంలో ఉండకపోవచ్చు, ఇది మంత్రశాస్త్రం నందు చెప్పబడుతూ ఉంటుంది. అయితే భారతం భాగవతం అన్నది మూడవ యుగమునది. ఈ వామలోచన యొక్క శిల్ప శాస్త్రము సృష్టి ఆది నుండి ఉంది. అయితే ఇది ఎక్కడి నుండి వచ్చింది అని వెతికి చూడగా కుబితాక్ష గణపతి, బితాక్ష గణపతి, భిక్ష గణపతి ఇలా ముప్పై రెండు ప్రేరణలతో శిల్పకళా శాస్త్రమందు మనకు గణపతి దర్శనమిస్తూ ఉంటాడు. ఇక్కడ వినాయకుడుగా నాయకులకు అధిపతిగా మనకు దర్శనమిస్తూ ఉంటాడు. వినాయకుడు అంటే నాయకుడు కానివాడు, అహంకారం లేనివాడు, ఆర్భాటం లేనివాడు, అందరితో సమానంగా ఉండేవాడు అని కూడా అర్థం చెప్పవచ్చు. ఈమె యొక్క శక్తి బాలగాను అనగా మాయామర్మం తెలియని శక్తిగాను. బాల అంటే ఏమి? చిన్న పిల్లలకి ఏమీ అర్థం కాదు, ఏమీ తెలియదు. వారి యొక్క నవ్వు ఆహ్లాదంగా ఉంటుంది. వారి యొక్క చర్యలు కూడా ఎటువంటి కుట్ర కుతంత్రాలతో కూడి ఉండకుండా చాలా ప్రశాంతతగా ఉంటాయి. దానికి ప్రతిరూపంగా బాలాశక్తిని ప్రేరేపించాడని చెబుతూ వస్తున్నాయి. ఈ యక్షిని సాధన చేయడం వలన మనకు వీర్య స్తంభన శక్తి పెరుగుతుంది. మన యొక్క కుండలిని శక్తిని ప్రతిపాదించేందుకు, జ్ఞానమును మనం పొందేందుకు, ఏ యోగము చేసినా ఆ యోగంలో సంసిద్ధమై సిద్ధులు పొందేందుకు ఈ వామలోచన యక్షిని చాలా వరకు ఉపకరిస్తూ ఉంటుంది. ఈ వామలోచని యక్షిని సాధన చేసిన వారు ఎటువంటి కామ ప్రేరేపణలకు లోను కారు. ఒకవేళ వారికి ఆవశ్యకత కలిగినప్పుడు సంభోగ క్రియలో మన్మధుని మరియు ఇంద్రుని సైతం తూలనాడేలా సంభోగ క్రియలో పాల్గొనగలరు. అంటే అవసరార్థం వీర్య స్తంభన, వీర్య చలనము, బీజము, బీజము నాటడం ఇవన్నీ ఈ వామలోచన యొక్క సాధన వలన అతి సుసాధ్యము. దివ్యాత్మ స్వరూపులారా, అయితే పూర్తి వివరములు తెలుసుకోవడం కోసం మీరు మాతో ప్రత్యక్షంగా కలవవలసి ఉంటుంది. ఈ వివరములు మనం ఫోన్ ద్వారా గాని వాట్సాప్ ద్వారా గాని తెలియజేయడానికి వీలుండదు. ఎవరైనా మా శిష్య పరంపరలో ఉన్నా లేక మా వద్దకు వచ్చి పోయే వారకు ఈ విషయములు క్షుణ్ణంగా చెప్పబడతాయి, ఫోన్ ద్వారా చెప్పబడవు. దీనిని గమనిస్తూ మీరు ప్రశ్నించవలసి ఉంటుంది. అయితే ఈ సాధన ఎలా చేయాలి అన్నది మనం ముందుగా తెలుసుకుందాం. ఈ సాధన బుధవారం గాని లేక శుక్రవారం గాని ప్రారంభించుకోవచ్చు. పూర్ణిమ రోజు ప్రారంభించుకోవచ్చు. పదహారు రోజులు పదహారు కళలయందు అంటే చంద్రుని యొక్క పదహారు కళలయందు ఈ మంత్రజపం చేయవలసి ఉంటుంది. చంద్రుని యొక్క కాంతి అనగా బహిరంగ ప్రదేశంలో ఈ మంత్రజపం చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. లేదా గృహమందే ఒక గదిని ఏర్పరచుకొని ఆ గది కిటికీ ద్వారా గాని ద్వారము ద్వారా గాని లోపలికి సూర్యుని యొక్క చంద్రుని యొక్క కాంతి వచ్చేలా చూసుకుంటూ చంద్ర కాంతి పడేలా చూసుకుంటూ ఈ జపం చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఈ మంత్రము పదహారు రోజుల్లోగా లక్ష జపం పూర్తి చేసి ఈ మంత్రం ఎవరి వద్ద నుండి పొంది ఉన్నారో ఆ గురువు వద్దకు వెళ్లి దశాంశం యజ్ఞము, దశాంశము తర్పణము, దానిలో దశాంశము మార్జనము, ప్రీతాన్న భోజనము అంటే గురువు యొక్క శిష్య పరంపరకు ప్రీతాన్న భోజనం ఇచ్చి తర్వాత ఏ సాధన చేసినప్పుడు కూడా మీరు కేవలం పదహారు సార్లు ఈ మంత్రం మననం చేసుకుంటే చాలు వీర్య స్తంభన, బీజ ప్రతిస్పందన మరియు లైంగిక అమితానంద సుఖములు లభించగలవు. దివ్యాత్మ స్వరూపులారా, ఈ విద్యలు యోగదాయకమైన విద్యలు, యోగులకు సమర్థవంతమైన పురుషులకు ఇవి ఆవశ్యకములు. దివ్యాత్మ స్వరూపులారా, అర్థం చేసుకుని ముందుకు సాగుతూ హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం నిర్మించిన నిర్మాణాలను వినియోగించుకోవడంలో మనం ముందంజలో ఉండాలంటే ఇటువంటి సాధనలు తప్పక చేయవలసి ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, వామలోచనకి మనం స్తనవరణాది వివస్త్రగా దర్శనం చేస్తూ మనలో కామమును ప్రేరేపిస్తూ జపం చేస్తూ ఆ కామమును అణుచుకోవలసి ఉంటుంది. అలా జపం చేయడం వలన మనం జపం చేసినప్పుడు శారీరకపరమైన అభ్యాసము మరియు మంత్రపరమైన శక్తితో మనం మన యొక్క వీర్యశక్తిని మరియు కుండలిని శక్తి సుషుమ్న నాడియందు ప్రవాహమును అదుపు చేయగలం, ప్రేరేపించగలం. దివ్యాత్మ స్వరూపులారా, ఇవన్నీ పతాంజలి యోగమునకు సంబంధించినవి కాగా యోగులు నిష్ణాతులై ఉండేందుకు ఉపకారముగా తీసుకునే ఉపాధులు. ఇప్పుడు వామలోచని మంత్రము. మంత్రము ఓం హ్రీం క్లీం ఈం లీం భీం రం వాం వామలోచనే వీర్యం స్తంభయ స్తంభయ మమ దేహే ఆవేశనం కురు హ్రీం క్లీం ఈం వాం స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం క్లీం ఈం లీం భీం రం వాం వామలోచనే వీర్యం స్తంభయ స్తంభయ మమ దేహే ఆవేశనం కురు హ్రీం క్లీం ఈం వాం స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం క్లీం ఈం లీం భీం రం వాం వామలోచనే వీర్యం స్తంభయ స్తంభయ మమ దేహే ఆవేశనం కురు హ్రీం క్లీం ఈం వాం స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, కాగా ఈ జపము వైశాఖ మాస కృష్ణపక్ష అష్టమి రోజు ప్రారంభించి అమావాస్యలోగా లక్ష జపం పూర్తి చేసుకోవచ్చు. లేదా వైశాఖ మాస పూర్ణిమ నుండి అమావాస్య వరకు పదహారు రోజుల్లోగా ఈ మంత్రజపం పూర్తి చేయగలిగితే అతి శుద్ధమైన సుస్పష్టమైన ఫలితములు ఇవ్వగలదు. మరల కార్తీక మాసమందు కార్తీక పూర్ణిమ నుండి కార్తీక అమావాస్య వరకు ఈ మంత్రజపం చేసి అతి విశేషమైన ఫలితం పొందగలం. అతి వేడినిచ్చే సమయంలో ఈ మంత్రజపం చేయడానికి వీలుండదు. ఈ మంత్రజపం చేయడానికి వసంత ఋతువు మరియు శరద్ ఋతువు చెప్పబడి ఉన్నాయి. ఈ వసంత ఋతువు చివరి కాలమందు మనం ఈ మంత్రజపం చేయవచ్చు. లేదా శరద్ ఋతువు యొక్క ప్రారంభ సమయంలో ఈ మంత్రజపం చేయడం వలన విశేషమైన ఫలితం ఇవ్వగలదు. లేదా చల్లని ప్రదేశంలో, శాంతమైన ప్రదేశంలో ఈ మంత్రజపం చేయాలి. ఈ మంత్రజపం చేసేందుకు మనం వినాయకుని యొక్క ఆరాధన, గణపతి యొక్క పూజలు చేస్తూ ఈ మంత్రజపం చేయవలసి ఉంటుంది. తొలి సంధ్య, మరుసంధ్య గణపతికి లేదా శ్రీకృష్ణునికి ఆరాధన చేస్తూ రాత్రి తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటలలోగా జపం చేయవలసి ఉంటుంది. పదహారు రోజుల్లోగా లక్ష జపం పూర్తి చేసుకోవాలి. గురువుపై నమ్మకం ఉంచుకొని గురువు యొక్క ఆజ్ఞతో చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. తెల్లని వస్త్రములు మరియు చందనపు వస్త్రములు శ్రేయోదాయకము. దేవతకు ఏదైనా శక్తికి మనం పగటిపూటే పూజించవచ్చు, లేక బాలా త్రిపుర సుందరికి పూజించడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. శ్రీ విద్యకు తోడ్పడే ఈ మంత్రములు చేయడం వలన శ్రీ విద్యలో కూడా ఈ మంత్రము, ఈ దేవత మనకు సహకరించగలదు. చేయండి, చేసి తగు ఫలితములను పొంది ఎనలేని ఆనందములతో ఐశ్వర్యయుక్తమైన జీవితం కొనసాగించేందుకు కావలసిన నిర్మాణాలను నిర్మించుకొని ఆవశ్యకత కొలది యంత్ర నిర్మాణము, అష్ట దిగ్బంధన మరియు శక్తులను నేర్చుకొని ముందుకు సాగుట చాలా మంచిది. ఆవశ్యకత కలిగిన వారు లేక అవసరం ఉన్నవాళ్ళు ప్రత్యక్షంగా మాకు సంప్రదించగలరు. హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం నిర్మించిన విద్యలు వినియోగించుకొని భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుతూ మనకంటూ ఒక గుర్తింపును తెచ్చిపెట్టాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.